నా తమ్ముడికి అన్నం ముట్టిస్తున్నారు. వద్దు తండ్రి.
మా చిన్నోడికి అన్నం ముట్టిస్తున్నామండి. అటు చూడండి, ఏది పట్టుకోవాలో అని చాలా ఆలోచిస్తున్నాడు. నా వైపు చూశాడు, అందరి వైపు చూస్తున్నాడు. అలాగా ఏంటి వీళ్ళందరూ అని అనుకుంటున్నాడో ఏంటో మరి, ఏది పట్టుకోవాలో అర్థం అవ్వట్లేదు. కానీ భగవద్గీత పట్టుకున్నాడు. ఏది పట్టుకుంటే ఏమవుతాడో అని తెలిస్తే కనుక కామెంట్ చేయండి. తర్వాత పెన్ను పట్టుకున్నాడు. ఆ తర్వాత పుస్తకం పట్టుకున్నాడు. వాడు రెండు చేతులతోనే తీసుకున్నాడు అనమాట. చూడండి, తాతయ్యగా పుస్తకం లాగడానికి ట్రై చేస్తున్నాడు. వీడికి వెనక్కి పాకడం వచ్చింది కానీ ఎదురుకి పాకడం రావట్లేదండి ఇంకా. ఒక పక్కన అలా నానమ్మ, ఒక పక్కన నేను, ఒక పక్కన అలా అక్క. చూడండి, ఫస్ట్ టైం అన్నం అదే పరమాన్నం పెడుతుంటే ఎలా తినేస్తున్నాడు, ఎంత ఆనందం వచ్చేస్తుంది వాడికి ఒకసారిగా తినగానే. వాళ్ళ అక్క మాత్రం వాళ్ళని అలా చూస్తుంది. ఇప్పటివరకు మేము ఎప్పుడైనా భోజనాలు గట్రా చేసేటప్పుడు కంచాలు పట్టుకొని సో అలాగే చూసేవాడు, కంచం వంకి లేదో తినేస్తున్నారు అని. ఇక ముందు ఆడికి పెడతాం కదండి, అప్పుడు అది చూడాలి తింటాడో తిండో. వాళ్ళ అక్క అయితే బాగా అలవాటు తిందు సరిగ్గా. ఇప్పుడు ఏడైనా సరిగ్గా తింటాడో లేదో చూడాలి. ఇప్పుడు మాత్రం ఆడికి ఆనందం వచ్చేస్తుంది, ఏదో తినేస్తున్నానని. అందరూ పెడుతుంటే తినేస్తున్నాడు, చప్పరించేస్తున్నాడు. అలా అని మగపిల్లలకి అప్పుడే పెట్టకూడదు అనుకుంటా కదండి. కొంచెం ఒక రెండు నెలలు ఆగిన తర్వాత నుంచి అప్పుడు స్టార్ట్ చేస్తానన్నమాట. ఈ రెండు నెలలు మామూలుగా పాలే ఇస్తాను. వాళ్ళ అక్క పెడతానని ఓ ఇందాక నుంచి నేను పెడతా నేను పెడతా అంటుంది. వచ్చిన వాళ్ళందరూ చిన్న చిన్నగా పెట్టారు. తర్వాత చూడండి వాళ్ళ అక్క తినిపిస్తుంది. వద్దంట ఆడికి, కాలుతో తన్నేయాడు. వాడు ఆనందం ఏంటో మరి, ఏదో తినేయాలి అన్న ఆతృత. ఇప్పటి నుంచి తెలుస్తుందండి వాడికి తినాలా వద్దని. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.